Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం Mother Theresa Charitable Trust Shaz Blood Organization మరియు శ్రీ sitarama auto association సంయుక్త ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు రామాలయం ప్రాంతంలో మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో ట్రాఫిక్ ఎస్ఐ తిరుపతి, పట్టణ ఎస్ఐలు రామకృష్ణ, స్వప్నలు మాట్లాడారు. మాదక ద్రవ్యాలు యువతను, ప్రజల జీవితాలు నాశనం చేస్తాయని, వాటిని దరిచేరనీయవద్దని తెలిపారు. మాదక ద్రవ్యాల మత్తులో పడి మీ ఆరోగ్యాల జీవితాలను నాశనం చేసుకోవద్దని కోరారు. ప్రతి ఒక్క డ్రైవర్ ట్రాఫిక్ నిబంధన పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో trust chairman Koppula Murali, Shaz blood organization వ్యవస్థాపకులు మహమ్మద్ సిందా, శ్రీ sitarama auto association అధ్యక్షులు రాయల శ్రీను, రామ్మూర్తి, రాంబాబు, ఆటో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
Mother Theresa charitable trust, అదేవిధంగా భద్రాచలం పోలీస్ శాఖ, భద్రాచలం రామాలయం అడ్డ శ్రీ sitarama auto association Shaz blood organization ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ పైన అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో డిపార్ట్మెంట్ నుంచి ఎస్ఐ స్వప్న మేడం గారు, తిరుపతి సారు, అదేవిధంగా రామకృష్ణ సారు పాల్గొని ఆటో డ్రైవర్స్ అందరికీ ఈ గంజాయి అక్రమ రవాణా, అక్రమ అమ్మకం పైన అవగాహన కల్పించడం జరిగింది. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా అసాంఘిక కార్యకలాపాలపైన పోరాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. అలాగే గంజాయి నిర్మూలించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పే సంకల్పంతో.
యాంటీ డ్రగ్స్ మీద అవగాహన కల్పించడం జరిగింది. అంతా డ్రగ్స్ ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. వాళ్ళకి ఫ్యామిలీ గురించి కానీ అన్నిటిగా చెప్పడం జరిగింది. మైనర్ డ్రైవింగ్ కానీ, మళ్ళీ రవాణా, గంజాయి రవాణా కానీ వాటికి ఏమైనా సహకరించొద్దని తెలియజేయడం అనేది.
Shri Sitarama auto association Ramalayam auto union ఆధ్వర్యంలో మేము ప్రతి నెల పెట్టుకునే మీటింగ్లో భాగంలో యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమం ప్రోగ్రాం మురళీ గారు, స్వచ్ఛంద సంస్థలో జిందా గారు, భద్రాచలం ఏఎస్పీ గారు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సిఐ గారు, లేడీ ఎస్ఐ మేడం గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు, టౌన్ ఎస్ఐ రామకృష్ణ గారు, పోలీసు వారి సిబ్బంది కూడా ఈ అవేర్నెస్ మా ఆటో యూనియన్ మేము పెట్టినటువంటి కార్యక్రమంలో పాల్గొని డ్రగ్స్కు దూరంగా ఉండాలి, గంజాయికి.
మన ఏఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా వచ్చి మేము అటెండ్ అవ్వడం జరిగింది. మేము ఆటో డ్రైవర్ యూనియన్ వాళ్ళందరికీ కూడా ఈ డ్రగ్స్, యాంటీ డ్రగ్స్కి సంబంధించిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి వాళ్ళ జీవితాలని, వాళ్ళు చేసే కష్టానికి వచ్చే అతి తక్కువ అమౌంట్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, వాళ్ళు జీవితంలో ఈ డ్రగ్స్కి బారి పడకుండా డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలు, వాటి వల్ల వచ్చే పరిణామాలు, వాటిని అడిక్షన్ అయితే వచ్చిన రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా మేము చాలా వరకు అవగాహన ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇంకోటి మన ట్రాఫిక్ ఎస్ఐ గారు కూడా ఈ ట్రాఫిక్ సంబంధించిన అవేర్నెస్ కూడా ఇందులో చెప్పడం జరిగింది. ఇక చాలా వరకు మనకి ఈ ఆటో డ్రైవర్స్ వాళ్ళు చేస్తున్న ట్రాఫిక్ ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఎటువంటి గంజాయికి సంబంధించి కానీ లేదంటే నార్కో డ్రగ్స్ సంబంధించి ఎటువంటి మత్తు పదార్థాలు కూడా ట్రాన్స్పోర్టేషన్ చేయకోకుండా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఈ యూనియన్కి సంబంధించిన వాళ్ళు చాలా వరకు స్వచ్ఛంద సేవా సంస్థలతో కావచ్చు, మన Mother Theresa trust blood trust union వాళ్ళ మురళీ గారితో ప్లస్ జిందా గారితో కూడా స్వచ్ఛంద సంస్థలతో కూడా కలిసి వీళ్ళు పనిచేస్తూ ఇక మంచి మంచి సేవా కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేషన్ చేస్తున్నందువల్ల చాలా ట్రస్టులు కూడా ఈ ఆటో యూనియన్ అడ్డా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని కూడా మేమంతా మా స్టేషన్ పరిధి నుండి, మన సబ్ డివిజన్ పరిధి నుండి అప్రిషియేషన్ చేస్తున్నాం. ఎందుకంటే మంచి మంచి కార్యక్రమాల్లో కూడా చేస్తూ మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ మాకు సపోర్ట్గా వాళ్ళు ఆటో డ్రైవర్స్ మాకు కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళు మంచిగా సత్ప్రవర్తనతో ఉంటారని కూడా మేము ఆశిస్తూ వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందండి. నమస్తే.
ఇవాళ ఎస్పీ రోహిత్ రాజ్ సార్ ఉత్తర్వుల మేరకు మేము ఇక్కడ భద్రాచలం టెంపుల్ దగ్గర శ్రీ సీతారామ ఆటో యూనియన్ వాళ్ళ సహకారంతో ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా మేము anti drug awareness గురించి డిస్కస్ చేయడం జరిగింది. అయితే ముఖ్యమైనది ఏంటి అని అంటే, ఇప్పుడు భద్రాచలం చుట్టుపక్కల ఏరియాలో ఉన్న యూత్ ఎవరైతే ఉన్నారో ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువ ఎక్కువ గుంపులుగా ఫామ్ అవుతున్నారు. అది తగ్గించుకోవడం మంచిది. దానివల్ల ఎవరు క్రైమ్ కోసం ఇన్వాల్వ్ అయ్యి వస్తున్నారు, ఎవరు జెన్యున్ పర్సన్స్ అనేది పోలీస్ వాళ్ళం మేము తేల్చుకోవడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి అసాంఘిక చర్యలు ఏమైనా జరుగుతున్నాయనే ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఏదైనా ఉంటే మాకు కనుక ఇవ్వగలిగితే మేము దాన్ని కంట్రోల్ చేయడానికి మాకు మెజర్స్ తీసుకుంటాము. అండ్ ఇంకొకటి, కొత్తగా కిట్స్ అనేవి వచ్చాయి. నార్కోటిక్ డ్రగ్స్ గురించి టెస్టింగ్ కిట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. ఎవరైనా అనుమానాస్పదంగా ఉండి డ్రగ్స్కి, గాంజాకి అలవాటు పడి ఉన్నారు అని అంటే వాళ్ళని టెస్టింగ్ కిట్స్తో టెస్ట్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి భద్రాచలంలో ఉన్న ఎవరైతే ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కల ఎవరైనా అడిక్ట్ అయి ఉన్నారు అనే అనుమానం మీకు ఏదైనా ఉంటే కనుక మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దగ్గరలోనే మనకి సిఆర్పిఎఫ్ క్యాంప్ పక్కన దక్షిత ఫౌండేషన్ అని చెప్పేసి ఒకటి రిహాబిలిటేషన్ సెంటర్ ఉంది. వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్కి పంపిద్దాం. మన సొసైటీని మనం కాపాడుకుందాం. Thank you.